ఈ గెలుపు నాది కాదు, నా సపోర్టర్స్ అండ్ ఫ్యామిలీది. Bigg Boss top five finalist heroine Sanjana Galrani. ఓ ఐదేళ్ల క్రితం నా ప్రమేయం లేకుండా జరిగిన ఓ సంఘటన నా జీవితాన్ని, కెరియర్ని ఒక కుదుపు కుదిపేసింది. అయితే స్వతహా నేను ఫైటర్ని. అందుకే ప్రతికూల పరిస్థితులతో నేను పెద్ద పోరాటమే చేశాను. చివరికి విజేతగా నిలిచాను అంటూ భావోద్వేగానికి లోనయ్యారు బిగ్ బాస్ సీజన్ నైన్లో టాప్ ఫైవ్ ఫైనలిస్టుగా నిలిచిన ప్రముఖ హీరోయిన్ సంజనా గర్లాని. ఒడిదుడుకుల్లో తన వెన్నంటి నిలిచిన తన కుటుంబానికి, శ్రేయోభిలాషులకు, అభిమానులకు ఆమె ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. టాప్ ఫైవ్ ఫైనలిస్టుగా నిలిచిన సంజన మీడియాతో ప్రత్యేకంగా సమావేశమై బిగ్ బాస్ అనుభవాలను, అనుభూతులను పంచుకున్నారు. బిగ్ బాస్ నుంచి తాను ఎంతో నేర్చుకున్నానని, ఈ అనుభవంతో తన కెరియర్లో ఫ్రెష్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయనున్నానని ఆమె తెలిపారు. ముఖ్యంగా జీవితంలో తాను మళ్లీ గర్వంగా తలెత్తుకుని తిరిగేందుకు కారణంగా నిలిచిన బిగ్ బాస్కి ఎప్పటికీ రుణపడి ఉంటానని సంజన ప్రకటించారు. బిగ్ బాస్ హోస్ట్ అక్కినేని నాగార్జునకు ఈ షోలో పాల్గొన్నాక మరింత పెద్ద ఫ్యాన్ అయిపోయానని ఆమె పేర్కొన్నారు. ఇకపై తెలుగు సినిమాలపై మరింత దృష్టి సారిస్తానని, ఇప్పటికే కొన్ని ఎంక్వైరీస్ వచ్చాయని అన్నారు. Rebel star Prabhas Bujjigadu made in చెన్నైలో త్రిష చెల్లెలిగా నటించిన సంజన ఆ చిత్రంలోని ఓ పాపులర్ డైలాగ్ చెప్పి అభిమానులను అలరించారు. తనను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ గర్వపడేలా ఇకపై నడుచుకుంటానని సంజన అన్నారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన విజనరీ హౌస్కి సంజన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.